సిమ్రాన్ గారితో చేసేటప్పుడు మీకు ఆవిడతో అనుబంధం ఎలా ఉండింది? ఆవిడ ఎలా చేస్తారు, ఎలా కో ఆర్టిస్ట్తో ఎలా ఉండేవారు?
సీనియర్ ఆవిడ ఏజ్లో కాకపోయినా ఆర్టిస్ట్గా సీనియర్ కదా, చాలా పొలైట్గానే ఉండేవాళ్ళు.
ఉమ్. ఉమ్.
ఏ బంధం లేదు, అనుబంధం అన్నారు.
ఏ బంధం లేదా, ఏ సంబంధం లేదు, ఏ బంధం లేదా, సింపుల్గా చెప్పారు. ఒక ఇద్దరు కో ఆర్టిస్టులు అద్భుతంగా కోఆపరేట్ చేసుకుని నటించామంటారు.
అంతే,
ఉమ్. మరి అప్పుడు ఆ సినిమా తర్వాత మళ్ళీ మీరు చాలా ఆఫర్స్ వచ్చాయి కదా, ఒకటి రెండు సినిమాలు మీకు ఆఫర్ ఒట్టే చెప్తారా?
రాలేదు రాలేదు. భగవద్గీత కొట్టేసి అలాంటి మాట్లాడుకో రాలేదు.
ఎందుకు? ఆ. ఒకటే సినిమా హీరోగా చేశారా?
ఏవో అల్లరి నరేష్ గారితో కూడా చేశా, బొమ్మన బ్రదర్స్, చందన సిస్టర్స్, ప్యారలల్ హీరో కూడా చేసా, మిస్టర్ గిరీశం అని వాళ్ళే
ఆ. ఇంకోటి ఉంది కదా, మా అల్లుడు వెరీ గుడ్లో కూడా మీరు చాలా ఆల్మోస్ట్
మెయిన్ ఒక క్యారెక్టర్.
అవును.
నరేష్ నరేష్ గారితో చాలా దగ్గర దగ్గర క్యారెక్టర్లు, పెద్ద క్యారెక్టర్లు చేశా.
ఈవి సత్యనారాయణ గారు వారి గురించి చెప్పమంటే ఏం చెప్తారు?
చాలా గొప్ప డైరెక్టర్ ఆయన. ఆయన కథ నేటివిటీతో హ్యూమరు, ఫన్ను, ప్రతి సీన్ ఈ సీన్లో ఎందుకు నవ్వు వస్తుంది, ఎందుకు నవ్వాలి, ఓహో ఇంకా రాయాలి అని అలా ఆలోచించి చాలా హార్డ్ వర్క్ చేసి చాలా ఈజీగా సినిమా తీశారు. అదేదో తేలిగ్గా అయిపోయింది కాదు, ఎంతో కష్టపడి ఆయన డేట్ అనౌన్స్ చేసి ఆ డేట్కి రిలీజ్ చేసేవారు.
ఉమ్. ఉమ్.
అంత స్పీడ్గా వర్క్ చేసేవారు. ఒకసారి సీరియస్గా తీసేవాడు ఆయన కామెడీ సీన్లు మా ఆయనది. అది అయిపోతే మళ్ళీ చాలా ఫ్రెండ్లీగా అయిపోయాడు. ఆయన లేకపోవటం కమేడియన్స్ నాలాంటి వాడు చాలా లోటు.
లోటు లోటు. నేను కూడా చేశాను సార్ వారితో, మనం చేసాం సినిమాలు, మా అల్లుడు వెరీ గుడ్ రెండు మూడు సినిమాలు చాలా చాలా. లీలామహల్ సెంటర్ సినిమాలో మీతో నేను కలిసి నటించినప్పుడు నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను మీ టైమింగ్కి.
అవునవును, ఇప్పటికీ ఆ థియేటర్ మీద వెళ్తుంటే అయ్యే గుర్తుకొస్తాయి. వేస వేసవికాలం
లంగర్ హౌస్ కదా సార్, లంగర్ హౌస్,
అక్కడ Pratap theatre, Pratap theatre కదా అది.
Pratap theatre, అదే అదే లంగర్ హౌస్ ఫ్లైఓవర్ మేము చూస్తే కనిపిస్తుంది ఎండల్లో
అవును, మంచి ఎండలు, పేకాలు కూడా ఆడుకున్నాం. ఉంచండి, ఇది తీసేయద్దు, తప్పేం లేదు.
మొత్తం. మేమందరం కలిసి కూర్చొని సరదాగా ఆడుకుంటే మామూలు కామెడీ కాదు బాబు, బాగుండేది.
మామిడికాయ పప్పు రోజు అదే తినేవాళ్ళు.
మామిడికాయ పప్పులో పక్కనే అంతా అందరం కూర్చు సూపర్ హిట్ సార్ అది.
హిట్ అయింది ఆ సినిమా, మంచి మంచి హిట్.
మంచి అందులో సాంగ్, మీరేమో బొంగున్న మంగని చూస్తే డైలాగు దేవ్ ఆయన డైరెక్ట్ ఆయన ఉందండి ఇంటర్వ్యూ నాకు ఇవాళ మధ్యాహ్నం తర్వాత.
They they Devi Prasad గారు ఉందా, చాలా మంచి మనిషి.
ఆయన దేవిప్రసాద్ గారు అద్భుతమైన, అంటే మనిషికి చాలా ఫ్రీడమ్ ఇచ్చి చేయిస్తారు.
అవును,
మీకు మీ కెరీర్ మొత్తంలో ఈయనతో చేస్తే కంఫర్ట్, నేను సినిమా నాకు ఫ్రీడమ్ ఇస్తారు అనుకున్న డైరెక్టర్ ఎవరు?
అలా చాలామంది ఉన్నారండి.
పోనీ ఒకళ్ళిద్దరు చెప్పండి జనాల కోసం, నా కోసం.
డైరెక్టర్ శ్రీనివాసరెడ్డి గారు, ఓ వినయ్ గారు, వైట్ల సీను గారు, ఇంకా ఈవివి గారు, కంఫర్ట్గా ఉన్న ఆయనది ఒక మంచి క్యారెక్టర్, ఒక చెయ్యాలనిపించే ఇది, ఒక నటుడిగా ఉత్సాహం వస్తుంది.
హ్మ్. హుహు. హుహు.
అంతా అలా సీన్ డ్రైవ్ చేస్తుంటారు. అదొకటి. అలాగలా అందరూని.
లైఫ్‌లో ఎప్పుడు నవ్వుతూనే ఉండాలంటారా? ఎప్పుడైనా బాధపడిన రోజులుంటాయి కృష్ణ భగవాన్ గారు ఇంట్లో ఎప్పుడైనా కూర్చొని పెయిన్ వచ్చింది ఏదైనా ఉందా? ఇన్సిడెంట్ ఏదన్నా?
ఇది కాలేజీలో ఉన్నప్పుడు ఒక ఫ్రెండ్ అడిగేవాడు, ఎప్పుడు ఇలా నవ్వుతూనే ఉంటుందా, నువ్వు నవ్వుతూనే ఉంటావా జీవితం అంతా? అప్పుడు తెలియక ఊ అనేవాడిని.
హ్మ్.
అయితే తెలిసినా తెలియకపోయినా ఇప్పుడు వరకు ఈ ఏజ్ వరకు నవ్వుతూనే గడిపేశాను, సరదాగానే గడిపేశాను. దానికి కారణం అజ్ఞానం ఎక్కువ ఉండడం ఒకటే చెప్తున్నా.
నేను అజ్ఞాని కాబట్టి క్వశ్చన్ అడిగాను అన్నట్టు చెప్పారు మీరు. ఇదైతే నిజం. నాకు ఆయనతో మాట్లాడడం అసలు ఏమంటారు చూసారా, హనుమంతుని ముందు కుప్పు గింతలని ముందే చెప్పాను.
అయ్యయ్య అబద్ధాలు చెప్పకూడదు.
లేదు నిజం, మీరంటేనే అసలు ఫస్ట్ నేను ముందు వచ్చి కూర్చొని టెన్షన్ ఎట్లా అట్లా పడుతున్నా.
ఏ ఏ మరి ఎందుకు మనం బోల్డ్ యాక్ట్ చేసాం కదా, ఏమో.
ఎందుకు మీరు ఎంతవరకు చదివారు సార్?
అది నేను కాకినాడలో చదివేవాడిని, ఇంటర్మీడియట్ కాకినాడలో చదివాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
మా ఊరు ఇంచుమించు కైకోలు మా ఊరు దగ్గర దగ్గర. అక్కడ బాగా చదివేస్తున్నా అని చెప్పి హైదరాబాద్లో జాయిన్ చేశారు డిగ్రీ.
అంటే కాకినాడలో బాగా చదివేస్తున్నాను.
బాగా చదువుతున్నాడు వీడని.
ఉమ్.
ఇది ఒకటే చెప్పను,
ఉమ్. ఎందుకు అబద్ధం? ఇది అబద్ధం. ఆ.
ఇక్కడ బీకామ్ చేశాను.
ఉమ్. బీకామ్
క్లాసులో కన్నా బయట ఎక్కువ ఉండేవాడిని మా బ్యాచ్ అంతా.
ఎందుకు
క్లాసులో ఏముంటుందండి,
బయటే ఉంటుందా?
బయట ఊరికే తిరుగుతూ టీలు తాగటం, జోకులు ఇవన్నీ వేసుకున్నాం.
ఉహుహుహు.
అలాంటి టైంలో శివకుమార్ అని అతను, మీ క్లాసులో పలానా అమ్మాయి బాగుంటుంది కదా అని, ఆ అమ్మాయి నీ గురించి ఏదో మాట్లాడుతుంది ఒక రోజని అబద్ధం చెప్పాను.
ఉమ్.
శివకుమార్ అంటుంది కదా, ఏ నిజమా అన్నాడు.
ఉమ్. ఉమ్.
లేదు లేదంటే రెండు రోజుల పోయిందో లవ్ లెటర్ వేసాను ఆ అమ్మాయి వేసినట్టు
ఎవరికి వేస్తారు మీరు?
ఆ శివకుమార్కి.
ఆవిడ చెప్పు. అమ్మాయి వేసినట్టు మీరు వేసారు. సూపర్.
అతను చాలా మురిసిపోయి నాకు చెప్పలేదు, చెడగొట్టేస్తా అనుకున్నా.
ఉమ్.
అంటే నేను కోతి పని చేసేవాడిని అని చెప్పలేదు.
ఆ.
ఇంకో లెటర్ వేసి మీరు సఫారీ డ్రెస్ కుట్టించుకుంటే బాగుంటుంది అన్న. నాకు సఫారీ డ్రెస్ ఇష్టం ఉండదు,
అమ్మా.
ఆ బ్రౌన్ కలర్ ముక్కు పొడిన కలర్ అంటే రాడి తోటి కుట్టించుకున్నాడు జేబులు.
ఉమ్. ఆయన
మా ఫ్రెండ్స్ అందరికీ తెలుసు వీడు చేస్తున్నాడు ఇది. మరో చెప్తే టికెట్లు తీయండి నేను వస్తున్నా, నా అమ్మాయి వేసినట్టు. మరి ఎలా రెస్పాండ్ అయ్యేవాడు ఆ అమ్మాయిని చూసి నాకు అర్థం అవుతుంది. అమ్మాయి నవ్వుద్ది చూద్దంతే తప్ప ఏముంటుంది. మరో చరిత్రగా అమ్మాయి రాలేదు, మేము నలుగురు వెళ్ళి ఆ టికెట్లు తీసుకుని మేమే చూసాం సంధ్యా థియేటర్.
ఓహో సూపర్. ఉమ్.
ఇది తెలిసిపోయి అమ్మాయికి ఫోన్లు చేసేవాడు నా పేరు మీద.
ఉమ్. ఉమ్. ఉమ్.
అమ్మాయి క్లాసులో నా వంక సీరియస్గా చూసింది. ఒకసారి నీతో మాట్లాడాలని ఇంటర్వ్యూలో ఎవరు బయటకు వెళ్ళలేదు స్టూడెంట్స్, I love you అని చెప్పుద్దేమో అని
ఉమ్. ఉమ్. <laughs>
చెప్తే, ఇలా నువ్వు ఇలా చేస్తున్నావు, మన పద్దెనిమిదో తారీఖుని, ఏడో తారీఖుని, ఆరో తారీఖుని, ఇరవై మూడో తారీఖుని, ఫలానా నెల ఫలానా నెల అని చెప్పి నువ్వు ఫోన్లు చేస్తావు. నా దగ్గర జయప్రద గారి నెంబర్ ఉంది, అంత అందగా ఆవిడకే నేను ఫోన్ చేయను, నీకెందుకు ఫోన్ చేస్తా అన్న.
ఉమ్.
అంటే లేదు లేదు నువ్వే.
ఉమ్.
అది కంటిన్యూ అయింది.
ఉమ్.
ఎగ్జామ్స్ అయిపోయినాయి, అమ్మాయి ఇలా వెళ్ళిపోద్ది, నేను ఇలా వెళ్ళిపోతాను. ఇంకా ఎండింగ్ ఆఖరి రోజు మాట, మనం విడిపోతున్నాం, మళ్ళీ ఎప్పుడు కలవకపోవచ్చు జీవితంలోని.
ఉమ్. ఉమ్.
ఆ ఫోన్ మట్టుకు నేను చేయలేదు, లేదు నువ్వే చేసావని వెళ్ళిపోయాను.
ఉమ్.
ఇప్పుడు చెప్తున్నాను, ఆ ఫోన్ మట్టుకు నేను నీకు చేయలేదు, ఇంటర్వ్యూ ద్వారా చెప్తున్నాను. అమ్మాయిగా అమ్మాయి ఇప్పుడు అమ్మమ్మ అయిపోయాడు, పేర్లు అవి చెప్తే డిస్టర్బ్ అవుతారు ఎందుకు వచ్చి.
<laughs> ఆ, వద్దులేండి, పేరు అవసరం లేదు. అబ్బా, ఫస్ట్ టైం ఇన్ని ఇంటర్వ్యూలో ఇంతగా నవ్వానండి బాబు నేను. అమ్మా, మామూలుగా లేదు ఈ స్టోరీ అయితే. మొత్తానికి ఇలాంటి ఒట్టేసి చెప్పారు, మీరు మాత్రం చేయలేదు అంతే కదా? ఏమంటే ఆయన చేయలేదంట. ఇప్పటికైనా మీరు ఒకసారి గుర్తు చేసుకొని ఆ ఆ రోజులో రింగ్ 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 అని వెళ్ళండి.
ఇప్పుడు ఏమంటే మొఖాలని పిల్లది ఉంటారు ఏముంది, అప్పుడైతే అమ్మాయి ఉంది
బాగుండేది, బాగుండేదండి అమ్మాయి చక్కగా.
కొంచెం జయచిత్ర గారిలా ఉండేది,
ఓ మీకు బాగున్నట్టే కదా సార్, చాలా బాగున్నట్టు, పెద్ద కళ్ళు చక్కగా, అంతే కదా.
అంటే బాగున్నట్టేగా.
మీకు ఇష్టమైన హీరోయిన్ ఎవరు సార్ చెప్పండి సార్?
అందం అయితే నేను జయప్రద గారిని లైక్ చేసేవాడిని కాలేజీలో చదువుకున్న రోజుల్లో, అందం ప్రకారం. లేకపోతే సావిత్రి గారు, శ్రీదేవి గారు.
సావిత్రి గారా?
సావిత్రి
శ్రీ శ్రీదేవి గారు అందంగా ఉంటారుగా,
అందం అందం మీరు అడిగేది నటన, నటన కూడా
నటన అందమైతే జయప్రద గారే అంటారు. ఇప్పటికీ ఆవిడ ఎవర్ గ్రీనే, ఇప్పటికీ చూసారా పండులా ఉంటారు, తెల్లగా అసలు అసలు ఏమి అసలు భలే అందగత్త నిజంగా సూపర్.
అవునా?
మీ టేస్ట్ మాత్రం మంచి టేస్ట్ సార్.
<laughs>